గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి కేవలం చంద్రుడు మాత్రమే ఏకాదశ స్థానంలో యోగిస్తున్నారు. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. ఏకాగ్రతతో ముందుకు నడవండి. ఎట్టి పరిస్థితుల్లోనూ అధైర్యపడవద్దు. చెడు ఊహించవద్దు. ముఖ్య కార్యాల్లో అప్రమత్తంగా ఉండాలి. మీ ధర్మం, మీరు నమ్ముకున్న సిద్ధాంతం మిమ్మల్ని రక్షిస్తుంది. బాధ్యతాయుతమైన మీ ప్రవర్తన మిమ్మల్ని కాపాడుతుంది. చేస్తున్న పనుల్లో స్పష్టత అవసరము. ప్రతి అంశాన్ని ఒకటికి రెండు సార్లు లోతుగా ఆలోచించండి. ఒత్తిడిలో పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. సకాలంలో పనులు ప్రారంభం చేస్తే ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగంలో శాంతితో ఆలోచించి పనిచేయండి. అలాగే సకాలంలో పనులు పూర్తి చేయండి. వ్యాపారంలో శ్రద్ధ పెంచండి. ఇబ్బందులు ఎదురుకాకుండా జాగ్రత్త వహించండి. సాహసోపేతమైన నిర్ణయాలు ఏవి తీసుకోవద్దు. ఎవరి కోసమో కాకుండా మీ కుటుంబం కోసం మీరు శ్రమించండి. మిత్రుల సలహాలు అవసరమవుతాయి. వీలుంటే కుటుంబ సభ్యులతో చర్చించిన తర్వాతే పనులు మొదలుపెట్టండి. ఆర్థిక అంశాలలో జాగ్రత్తగా ఉండాలి. మోసపోకుండా జాగ్రత్త పడాలి. అడుగడుగునా ఎదురయ్యే విఘ్నాలను విజ్ఞానవంతంగా బుద్ధిబలంతో అధిగమించాలి.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం చాలా మంచిది.
సింహరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి ఈ వారం?
నవగ్రహాలని దర్శించడం ఉత్తమం.
సింహరాశి వారు అంటే ఏవేవి దానం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
నవధాన్యం నవగ్రహాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.